దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరనాత ప్రైజ్లార్డ్. బాగున్నారమ్మా? మేము కూడా దేవుని కృపలో బాగున్నాము. మరి దేవుడు మనల్ని ఇంతవరకు కాచి కాపాడి పదవ నెలలో మనల్ని ప్రవేశపెట్టి ఉన్నారు. దేవుడు ఎంతగానో తన కాపుదల, తన ప్రేమ, తన వాత్సల్యత మన పట్ల చూపించారు. అందరిని బట్టి దేవుని కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మరి దేవుని దాసురాలుగా మీ మధ్యకి నన్ను దేవుడు తీసుకుని వచ్చి ఉన్నారు. మీకు ఈ వాక్యముని వినిపించాలని ఆసక్తితో వచ్చాను, ఆశతో వచ్చాను. ఆశ గల ప్రాణ తృప్తిపరిచే దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఈ వాక్యం విన్న తర్వాత మీరు వరాలు తీసుకోవాలి. చక్కటి వరాలు ఇస్తున్నాడు దేవుడు మనకి. వాటిని మనము అనుభవించాలి. మనం వాటిని దాని నుండి సంతోషాన్ని దేవునికి పంపించాలి. అలా మనం అందరం సిద్ధపడదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందు తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక. ప్రభువా, ఈ యొక్క ఆరాధన, ఈ యొక్క ప్రార్థన, ఈ యొక్క వాక్యము ఇంపుగా సువాసనగా నీకు ఇష్టమైన రీతిగా ఉండుటకు సహాయం చేయండి. నీ రాజ్యం నుంచి నీ వాక్కును నాకు పంపించమని యేసునామమున అడుగుచున్నా తండ్రి, ఆమేన్. తండ్రికి నీ కుమారునికి నీ పరిశుద్ధాత్మకును ఇప్పుడును ఎల్లప్పుడును యుగములు యుగాయుగములు మహిమ మహామహిమ ఘనత ప్రభావములు ఆయనకే మెండుగా కలుగునుగాక. ఆమేన్. తండ్రికి నీ కుమారునికి నీ పరిశుద్ధాత్మకును ఇప్పుడును ఎల్లప్పుడును యుగములు యుగాయుగములు మహిమ మహామహిమ ఘనత ప్రభావములు ఆయనకే మెండుగా కలుగునుగాక. ఆమేన్. తండ్రికి నీ కుమారునికి నీ పరిశుద్ధాత్మకును ఇప్పుడును ఎల్లప్పుడును యుగములు యుగాయుగములు మహిమ మహామహిమ ఘనత ప్రభావములు ఆయనకే మెండుగా కలుగునుగాక. ఆమేన్. మహిమా నీకెనయా, ఘనత నీకెనయా, స్తోత్రం నీకెనయా, మా స్తుతులు నీకేనయ్యా. అయ్యా, మా స్తుతులు నీకేనయ్యా. ఉదయకాలమే లేచి మనం దేవుని స్తుతించి ఆరాధించాలి. ఉదయకాలం మన ప్రార్థన ఎట్లా ఉండాలంటే, ఉదయకాల ప్రార్థన ఏమని చేయాలంటే, నేను నేను నాకు దేవుడు నేర్పుచున్న విషయాన్ని మీతో నేను మాట్లాడతాను. పరలోకమందున్న నా తండ్రి, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము నెరవేరును గాక. ఆమేన్. చిన్ని మాట పలుకుదాం. ఎప్పుడు మనము ప్రభు మేము లేచిపోయాం, నీ స్తోత్రం స్తుతులనైనా మనకు మాకు వెలిగించావు తండ్రి, ఇవన్నీ నెక్స్ట్ చెయ్యాలి. ఫస్ట్ ఫస్ట్ చేసేది ఏంటంటే పరలోకమందున్న మా తండ్రి అంటే మనము మన నేత్రాలు, మన దేహము మనము ప్రభు వైపు చూడాలన్నమాట. ఆకాశం అంత అత్యున్నత సింహాసనం మీద ఆసీనులైన దేవుని వైపు మనం చూసి ప్రార్థన చేస్తే ఆయనకి ఎంత ఇష్టమో. పరలోకమందున్న మా తండ్రి అనగానే ఆయన వెంటనే చెవియొగ్గుతాడు మన ప్రార్థనకి. పరలోకమందున్న దేవుని మనం లేపేస్తున్నాం. గుడ్ మార్నింగ్ ప్రభా, పరలోకమందున్న తండ్రి నా మొర ఆలకించవా అని అనగానే ఆయనకి ఎంత సంతోషం. దేవుణ్ణి మనం ఎంత ఆరాధిస్తే ఎంత అన అభినందించాలి, ప్రేమించాలి. ఆయన మన ఆస్తికర్తలుగా చేస్తాడంట. ఆయన ప్రేమించాలంటే ఆయన వాక్యాన్ని ప్రేమించాలి, ఆయన ధర్మశాస్త్రాన్ని ప్రేమించాలి. ధర్మశాస్త్రం చదువుకున్నారు ఈవేళ ఆయన సన్నిధిలో ఆయన వాక్యాన్ని చదివి ఆ వాక్యాన్ని నెమరు వేసుకోవాలి. ఎట్లా నెమరు వేసుకోవాలి? చాలా సులువు సులువుగా నెమరు వేసుకోవచ్చు. అది ఎట్లాగా? ఆవు దగ్గరికి వెళ్ళిపోతాం. చిన్నప్పుడు నేను సెవెంత్ క్లాస్ సిక్స్త్ క్లాస్లో కాంపోజిషన్ రాసినప్పుడు ఆవు గురించి రాయమనేవారు. ఆవు గురించి రాసినప్పుడు చాలా ఇష్టం నాకు, చాలా చక్కగా రాసేదాన్ని. ఆవు తన యజమానుడు పెట్టిన మేతను మరలా తీసుకుని నెమరు వేస్తుంది. దైవజనులు వాక్యం చెప్పిన తర్వాత ఆ వాక్యాన్ని మరలా మనము ధ్యానం చేస్తే అది మనకు జుంటె తేనె ధారల కన్నా మధురమైంది. జుంటె తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. జుంటె తేనె ధారల కన్నా మధురమైనది ఈ ధర్మశాస్త్రము. ఈ ధర్మశాస్త్రము చదివితే నెమ్మది కలుగుతుంది, సంతోషం కలుగుతుంది, ఆనందం వస్తుంది. ఎన్ని బాధలున్నా సహించగలిగిన శక్తి ఉంటుంది. ఎన్ని అవమానములు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా భరించగలిగే శక్తి సామర్థ్యత ఈ గ్రంథంలో ఉంది. ఇవి కాగితాలు అనుకోవద్దు, ఇందులో జీవం ఉంది. ఆయనలో జీవము, ఆయనలో సత్యము, ఆయనే సమస్తము, ఆయనే సమస్తము. విందాము రండి యేసయ్య చెంత, ఉందాము రండి యేసయ్య చెంత. ఆయనలో జీవము, ఆయనలో సత్యము, ఆయనే సమస్తం, ఆయనే సమస్తం. ఆయనలో సత్యము జీవము ఉన్నది కనుక ఈ గ్రంథాన్ని ఎవ్రీడే ప్రతిరోజు ఆయన ఆయన వాక్యమును చదివి గ్రహించి ఆ వాక్యమే మనల్ని బలపరుస్తుంది. నీ వాక్యమే నన్ను నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను, కృపా సత్య దయ సత్య సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. ప్రతిరోజు పాట పాడుకోండి, ఎంత సంతోషం, ఎంత ఆనందం. పాటలు పాడుకుంటే మనకి ఎంత ఆనందంగా ఉంటుంది. అస్తమాటు సెల్ చూడకండి, అస్తమాటు ఆ మాటలు ఈ మాటలు వద్దు, ఇరుగు పొరుగు గొడవలు వద్దు. మనకి మన గొడవ, మన కుటుంబం, మన ఫ్యామిలీ. నీవు దేవుని దగ్గరికి వెళ్ళాలి. నిత్యమైన నరకాగ్ని వెళ్ళకుండా పరలోకం వెళ్ళాలంటే నీకు నువ్వుగా సిద్ధపడితే ఆయన అంటున్నారు, నా రాజ్యం నా నీతిని మొదటి వెతుకున్నప్పుడు మీకు ఇవన్నీ ఇస్తాను, మీరేం భయపడకండి, ధైర్యంగా ఉండండి అని చెబుతూ ఆయన అంటున్నాడు, మీకు కొన్ని వరాలు ఇస్తాను, తీసుకోండి. మీరు విశ్వాసులే, దేవుని నమ్ముకున్నారు, దేవుని ఎదుగుచున్నారు, దేవుని బిడ్డలుగా ఉన్నారు. కానీ ఆ శక్తితో దేవుని బైబిల్ చదవాలి, ఆ శక్తితో ఆయన మాటలు మనం స్వీకరించాలి. ఆశ గల ప్రాణాన్ని ఆయన తృప్తిపరిచే దేవుడు. ఆశపడాలి దేని మీద అంటే లోక సంబంధమైనవి ఎన్నో వాటి మీద మనం ఆశపడతాం. మనం తినే ఫుడ్ మీద ఆశపడతాం, మనం ధరించే వస్త్రాల మీద ఆశపడతాం. వీటికన్నా ఆశపడేది దేవుని వాక్యం. ఈ వాక్యం మీద ఎప్పుడైతే ఆశపడ్డామో తొంభై తొమ్మిది పర్సెంట్ ఏం కావాలో నీకు ఇస్తాడు. వన్ పర్సెంట్ ప్రభు ధర్మశాస్త్రాన్ని పరిశీలనగా చదవాలి, పరీక్షించాలి, పరిశీలించాలి. ఈ వాక్యము చుట్టు తేనె ధారల కన్నా మధురమైంది. దీని అంటే ఒక దైవజనుడు తినేస్తున్నాడు. యెహెజ్కేలు గ్రంథంలో ఉంటుంది, ఆ గ్రంథాన్ని నవ్వులేస్తున్నాడు. అంటే ఆయన మాటలంత రుచికరంగా ఉన్నవని అర్థం అన్నమాట. ప్రియమైన బిడ్డలారా, చాలామంది వాక్యాన్ని చదవరు, బైబిల్ చదవరు, ప్రార్థనకి వెళ్ళేటప్పుడు ఏదో కొంచెం వింటారు, చదువుతారు, ఇదే విశ్వాసం అనుకుంటున్నారు. కానీ కాదు. అందుకే ప్రభు వాక్యం చెప్పబడుతుంది ఏమిటి అంటే, కళ్ళుండి చూడరు చాలామంది, చెవులుండి వినరు. అక్కడ వ్రాయబడి ఉంది యెషయా గ్రంథంలో, చదువుదాం. అయితే వాళ్ళు ఎవరంట? క్రైస్తవులే, దేవుని నమ్ముకున్న బిడ్డలే. కళ్ళుండి చూడలేని ఎందరో ఉన్నారు, చూసి చూడనట్టు బ్రతుకుచున్నారు. వారి కళ్ళు తెరిపించు నీ మహిమతోనే, వారి కళ్ళు తెరిపించు నీ మహిమతోనే. కళ్ళుండి చూడలేని ఎందరో ఉన్నారు, చూసి చూడనట్టు బ్రతుకుచున్నా. నిజంగా రియల్గా జరుగుతుంది ఈ విషయం.
క్రైస్తవులే, విశ్వాసులే, పెద్ద పెద్ద బోధ చేసేవారే, టైం ఉండలేదు బైబిల్ చదవడానికి, రాసుకుని వెళ్ళిపోయి సువార్త చేసేస్తున్నారు. అది ఎంత భయంకరమైన స్థితి ఆలోచించండి. కొంత సమయం దేవునికి సన్నిధిలో గడుపుట మనకు ఆశీర్వాదం, మనకే కాదు మన పిల్ల పిల్లలకు ఆశీర్వాదం. చూద్దాము దేవుని వాక్యాన్ని. దేవుడు లోకమునెంతో ప్రేమించాను, నిన్ను ప్రేమించాను, నన్ను ప్రేమించాను, మనల్ని ఆయన ప్రేమించాను. అందుకే తన ప్రియకుమారుని మన కొరకు ప్రాణదానముగా ఆయన పంపించాడు. దేవుని వాక్యాన్ని చూద్దాం. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయం. దేవుని వరాలు తీసుకోవాలి. ఈ క్రొత్త నెలలో, ఈ యొక్క పదవ నెలలో వరాలు తీసుకోవాలి. ఆయన అన్నాడు, ఆశీర్వాదములకు పిలవబడిన వారులారా అన్నాడు. పిలవబడిన వారుమైన మనం ఆశీర్వాదం తీసుకోవాలి. ఆశీర్వాదముల కొరకు పిలవబడిన వాళ్ళ పిలిచినప్పుడు, వెళ్ళినప్పుడు, వెళ్ళి నువ్వు వచ్చేస్తే నీకు ఆశీర్వాదము దొరకదు. వాటిని జాగ్రత్తగా ఆలోచన చేసి జాగ్రత్తగా వినాలి, శ్రద్ధగా ఉండాలి. దేవుని ఆలయంలో మౌనంగా ఉండాలి. అప్పుడు నీకు ఇవన్నీ కూడా స్టడీగా నీ హృదయంలోకి, నీ జ్ఞానంలోనికి వస్తాయి. ఇక్కడ అపోస్తులైన కార్యములో వాక్యం చదువుదాము. అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయం. అంత్య దినమందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులు దర్శనము కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాళ్ళ మీదను నా ఆత్మను కుమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరు. చూడండి, ఎవరిని ఆయన విడిచిపెట్టలేదు. అందుకే ఇక్కడ వాక్యం ఏమి రాయబడిందంటే ఏమి వ్రాయబడిందంటే వాక్యం ఎంత బాగా రాయబడిందో చూడండి. మనుషులందరి మీద మనుషులందరి మీద పాపాత్ముల మీద కూడాను, దేవునికి ఇష్టమైన వారందరి మీద కూడాను తన ఆత్మను కృమ్మరించి కృమ్మరించెదను. మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించెదరు. మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించాలి. ప్రవచించాలంటే జరిగేది జరగబోయేది చెప్పాలి. ఎట్లా చెప్పగలరు? వాళ్ళకి ఎక్కడ జరుగుతుంది? ప్రతి మనిషికి గుడి బడి చాలా అవసరం.
గుడి మందిరంలో వాక్యాన్ని తెలుసుకుంటారు. బడిలో జ్ఞానము సంపాదించుకోవడానికి పాఠాలు నేర్చుకుంటారు. ఈ లోకంలో జీవించడానికి, జ్ఞానము కలిగి జీవించడానికి నేర్చుకుంటారు. ఈ యొక్క మందిరంలో ఆత్మవరములతో నింపబడతాం. ఆత్మ పని ఇక్కడ. అక్కడ శారీరక సంబంధమైన మాటలన్నీ చెప్తారు బడిలో, అవి జ్ఞానయుక్తంగా కూడా ఉంటాయి. కానీ ఆత్మ సంబంధమైన విషయాలు ఎక్కడుంటాయంటే ఇక్కడ బయట ఎక్కడ దొరకవు, మందిరంలోనే దొరుకుతాయి. అందుకే అని అంటున్నాడు, సీయోనులో నుండి నేను మిమ్మలను ఆశీర్వదిస్తాను. ఆశీర్వాదముల కొరకు పిలువబడిన వారులారా. ఎస్, మనం పిలువబడ్డాం. మనకు దేవుడు మనల్ని పిలిచి మనల్ని అంటున్నాడు, చూడుము, నా అరచేతిలో నేను నిన్ను చెక్కి ఉన్నాను, నేను నిన్ను ఇస్సోపుతో కడుగుతాను, హిమం వల్లే తెల్లగా చేస్తాను. ఎంత మంచి దేవుడు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కానే కాదు. నిన్ను నిన్ను దేవుడు ఏం చేస్తున్నాడట? క్రొత్త తైలంతో, క్రొత్త ద్రాక్షరసంతో. ఇంకేమంటున్నాడంటే, మురుగేడు ఆ కొడవలతో కోసి ఆ కొడవనున్న ఆ యొక్క మ్రానుతో అది చాలా పదును పెట్టి చాలా చక్కగా నిన్ను తయారు చేస్తానంటున్నాడు. ఎంత మంచి దేవుడు, క్రొత్త తనం ఇస్తానంటున్నాడు. క్రొత్త విషయాలు నీకే కాదు, నీ పిల్లలకు కూడా చెప్తారట. ఇక్కడ వాక్యం రాయబడింది, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులు దర్శనం కలుగును. యవ్వనస్తులకు దర్శనం కలిగినాయి అంటే ఎవరు? మీ ఇంట్లో యవ్వనస్తులైన పిల్లలకు దేవుడు దర్శనం ఇస్తారు. ఎట్లా ఇస్తారు యవ్వనస్తులకు దర్శనం అంటే, మన ముందు భాగాలలో చూస్తుంటే దానియేలుకి దర్శన భాగం కలిగింది. దానియేలు దర్శన భాగం, దర్శన వరములతో నిండినవాడు, ప్రవచించేవాడు, జరగబోయేది చెప్పేసేవాడు. చూసారా, దానియేలు గ్రంథము చదివినప్పుడు చాలా జ్ఞానం వస్తుంది. అది చిత్ర జ్ఞానము. ఆ జ్ఞానానికి ఒక గొప్ప నేమ్ పెట్టాడు ఆయన. జ్ఞానం వేరు, లెస్ అయిన జ్ఞానం, జ్ఞానము, ఆ జ్ఞానములన్నిటికన్నా చిత్ర జ్ఞానం అంట. అబ్బా, అది ఫస్ట్లో నాకు అర్థమయ్యేది కాదు. ఏంటి చిత్ర జ్ఞానం, అది ఎక్కడి నుండి వచ్చింది? పరలోకము నుండి వచ్చింది. ఆమేన్. పరలోకము నుండి దూత ద్వారా పంపేస్తున్నాడు ఆయన. ఒక సెల్ ఫోన్లో మాటలు మాట్లాడినట్టు పంపేస్తాడు ఆయన. కంప్యూటర్ యుగములు, ఇప్పుడు కంప్యూటర్ యుగము కాదు, అసలైన కంప్యూటర్ ఆది నుండి ఉన్నది. ఆమేన్. మనుషులు గ్రహించలేదు దాన్ని. అందుకే వారు చెవులుండి వినలేదు, కళ్ళుండి ప్రభుని చూడలేకపోయారు. వారు ఆ చెవులుండి ఆయన స్వరమును అంగీకరించలేకపోయారు. ఎవరు మాట్లాడుతున్నారు అనుకున్నారు. యేసుప్రభు వారు ఆ యేసుప్రభు వారు చనిపోయి తిరిగి లేచి ఆ శిష్యుల మధ్య వెళ్తున్నప్పుడు వారిలో మంట పుట్టింది.
అది ఎవరు ఏంటి ఇట్లా మంట పుడుతుంది అనుకున్నారు, కానీ గ్రహించలేకపోయారు. వారు యేసు ప్రభు వస్తాడని నమ్మలేకపోయారు. యేసు ప్రభు తిరిగి లేస్తాడని నమ్మలేదు. ముప్పై మూడు సంవత్సరాలు యేసు ప్రభుతో ఉండి కూడా ఆయన లేచే వరకు కనిపెట్టుకుని ఉండలేకపోయారు. ఈరోజు ఎనభై సంవత్సరములు మనం ఎట్లా కనిపెట్టుకుని ఉండాలి ప్రభు కొరకు? ప్రభు త్వరగా వస్తున్నారు కదా, ఆయన రాక కొరకు మనం ఎదురు చూడొద్దా? ఫార్టీ డేస్ ఉపవాసం ఉండి ప్రార్థన చేసి మోషే రాతి పలకలు తీసుకుని వస్తూ ఉంటుంటే, ఆ దేవుడు చెప్పినవని రాసుకుని వస్తుంటే వీళ్ళు ఇక్కడ డ్యాన్స్ వేస్తున్నారు, దూడను పెట్టుకుని బంగారంతో దూడ బొమ్మలు చేసుకుని ఆనందిస్తున్నారు. ఈరోజు లోకంలో ఎంతోమంది బయట ఆనందిస్తున్నారు. రాతి పలక మీద వ్రాసిన వ్రాతను మర్చిపోయారు. ఇప్పుడు పలకలు లేవు మనకి. ఈ పరిశుద్ధ గ్రంథమే మనకు ఉచితంగా ఇచ్చేసాడు ఆయన. హల్లెలూయా. దీనిలో ధ్యానము చేస్తే ఎంతో జ్ఞానము వస్తుంది మనకి. సిరి సంపదలు, ధనధాన్యములు, ఆరోగ్యము అన్నీ దీంట్లో ఉన్నవి. ఆరోగ్యమే మహాభాగ్యము. ఆ భాగ్యాన్ని దేవుడు మనకిస్తున్నాడు. ఎన్ని గిఫ్ట్లు ఉన్నాయో చూద్దాము. దర్శన వరము, ప్రవచన వరము, ఏం జరుగుతుంది, ఏమి జరగబోతుంది అనే వరములు మీ బిడ్డలకి ఇస్తాడట దేవుడు. తీసుకోండి ఈరోజు ఈ వాక్యాన్ని చదవండి. మా బిడ్డలకి ఇది ఈ ప్రభు అని మీ ఫ్యామిలీ ప్రేయర్లో దేవుణ్ణి అడగండి. నా కుమార్తెకి ఇది ఈ ప్రభు, నా కుమార్తె తప్పిపోతుంది అని అడగండి. నా కుమార్తె తప్పిపోతున్నాడు ప్రభువా, నా కుమార్తెకి ప్రవచన వరం ఈ తండ్రి అని అడగండి. మీరు దేవుడు తప్పకిస్తాడు. ఇంకా చదువుదామా. వృద్ధులు కలలు కందురు. వృద్ధులు ఉన్నారేమో మీ ఇంట్లో, ముసలివారు, వారంటే కలల కంటారంట. కలలు ఎవరు కన్నారు? యోసేపు గారు కలలు కన్నారు. ఆ కలలన్నీ నిజమైనవి. హల్లెలూయా. ఇందులో ఒక్క మాట కూడా నిరర్ధకము కాదు. ఒక చుక్క కానీ ఒక టిక్ కానీ అది నెరవేరే వరకు ప్రభు ఆలస్యం చేస్తున్నాడు. ప్రభు ఆలస్యంగా రావడానికి కారణం ఏంటంటే విశ్వాసులైన వారు అవిశ్వాసులైపోతున్నారు. ఆ అవిశ్వాసులను విశ్వాసులుగా చెయ్యాలి. రక్షణ లేని వారికి రక్షణ రక్షణ కవచాన్ని ఇవ్వాలి. వారు నరకంలో పడకూడదు, పరలోకం వెళ్ళాలి, నా చెంతకు రావాలని ఆయన ప్రయాసతో రెండు చేతులు చాచుకుని ఆయన చూస్తున్నారు. నా బిడ్డలు ఎప్పుడు వస్తారా, నా సన్నిధికి నరకంలోకి వెళ్ళకూడదు ఆయన ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, మీ యవ్వన దర్శనం కలుగును, మీ వృద్ధులు కళ్ళ కందురు, ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్రుల మీదను నా ఆత్మకు. చూస్తారా, దాసులు దాసురాండ్రులు అంటే ఆయన పని చేసేవారు, ఆయన పని ప్రకటించేవారు, ఆయన సిలువ వార్త తీసుకుని పోయి ప్రకటించేవారు.
ప్రకటించేవారు, దాసులు, కుమార్తెలు అందరినీ కూడా ప్రేమిస్తాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. నువ్వెంత పాపాత్మురాలు అయినా, ఎంత పాపాత్ముడైనా, నిన్ను ఇంటిలో ఎవ్వరు ప్రేమించకపోయినా ఆయన ప్రేమిస్తాడు. నీ బంధువులు ఎవ్వరు నిన్ను ప్రేమించకపోయినా ఆయన ప్రేమిస్తాడు. మొదట ఆయన నన్ను ప్రేమించెను, తన్ను ప్రేమింప నేర్పించెను, నాకై మహా బలిగా వించెను, నా ప్రభు నన్ను ప్రేమించెను. మొదట ఆయన నిన్ను ప్రేమించాడు, తర్వాత మనం దేవుని ప్రేమించాము. సృష్టికర్తను మరచి సృష్టిని పూజించే ప్రజలు అనేక మంది ఉన్నారు. క్రైస్తవులే ఉన్నారు, యేసు ప్రభు ఎరిగిన వారే ఉన్నారు. సృష్టి అంటే ఈ సృష్టిలో బొమ్మలు బొమ్మలు కాదు, బొమ్మలు పూజించే వారు వేరుగా ఉంటారు. ఈ సృష్టికర్తను మరచి సృష్టిని పూజించేవారు. దేనిని లోకంలో నువ్వు ఎక్కువ ప్రేమిస్తున్నావో అది నీ యొద్ద నుండి తీసివేయబడుతుంది. అందుకే నన్ను గాక దేనిని మీరు ప్రేమించకండి, నా రాజ్యము నా నీతిని ప్రేమించండి, కానీ అన్నీ మీకు ఇచ్చేస్తాను. ఎంత మంచి దేవుడు, ఎంత గొప్ప దేవుడు. చూడండి ఇక్కడ, మీ కుమారులు కుమార్తెలు ప్రవచించెదరు, మీ యవ్వనులు దర్శనము కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ఆ దినములో దాసుల మీదను నా దాసురాండ్రుల మీద, అబ్బా ఎంత కనికరం, స్త్రీ పురుషుల మీద, స్త్రీని పురుషుని దేవుడు చేశాడు. దాసురాండ్రులు అంటున్నాడు, దాసులు అంటున్నాడు. నిర్గమకాండంలో మనం ఆ ఆ వచనాన్ని చదువుతున్నప్పుడు ఆఖరుని ఆ బలిపీఠం దగ్గరికి చాలామంది అన్నీ తీసుకొచ్చారు. కానీ స్త్రీలైన వారు కూడా ఒక బిందెలు చేశారన్నమాట. ఒక బిందెలు, ఒక ఒక కళాయి లాంటి బిందెలు చేసి దానికి అద్దాలు పూసి అక్కడ కూడా పరిచర్య చేసిన స్త్రీలాగా మన నిర్గమకాండంలో చూస్తూ ఉంటాం. చూసారు, దేవుడు ఎవరిని కూడా విడిచిపెట్టలేదు. నూట యా నూట నూట పదిహేను అధ్యాయంలో అక్కడ వ్రాస్తున్నాడు ఆయన, పిన్నలనేమి పెద్దలనేమి నా యందు భయభక్తులు గలవారు నేను ఆశీర్వదిస్తాను, దీవిస్తాను. ఎంత బ్లెస్సింగ్స్! ఈ నెలంతా మనం బ్లెస్సింగ్స్తో దేవుని ఘనపరచాలి. దేవుడిచ్చే వరాలు మనము తీసుకోవాల్సిందిగా దేవుని వాక్యం చెప్పబడుతుంది. ఇంకా దేవుని వాక్యాన్ని చూద్దాము. చూడండి, ఇక్కడ కొంచెం ముందుకెళ్దాం. పదమూడవ వచనంలో ఏముందంటే, చూడండి, మీ కొందరైతే మీరు క్రొత్త మద్యము మద్యముతో నిండి ఉన్నారు, అపహాస్యం చేస్తారు. అయితే పేతురు ఆ పదునవారిని పిలిచి బిగ్గరగా వారి తిట్లను, యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియ తెలియగా చెవి యొగ్గి మాటలాడి వినుడి. మీరు ఊహించినట్లు మీ మత్తులు కా ప్రొద్దు పొడవ జ్ఞానము కాలేదు. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతులు ఇదే. ఏమనగా, ఒక ప్రవక్త ద్వారా పలికిన మాటలు ఇవి, ఇవి అబద్ధాలు కాదు, ఇవి నిజముగా జరుగుచున్నవి అని దేవుని ఆత్మ ఇక్కడ ప్ర ప్రవచనము చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఇంకా వాక్య భాగంలోకి మనం వెళదాం. కొరింథీయులకు రాసిన పత్రిక కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఏడవ వచనం. దేవుడు ఎట్లాగా మనల్ని ఆయన ఉద్దేశమును ఏ విధముగా నెరవేరుస్తున్నాడో చూద్దాం. ఆయనను అందరూ ప్రయోజనము ప్రతివాని ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుతుంది. ఏలియన ఒకని ఆత్మ మూలముగాను బుద్ధివాక్యమును ఎరిగి ఆ ఆత్మను అనుసరించి జ్ఞానవాక్యమును మరి ఒకరికి ఆత్మ వలనే విశ్వాసమును, మరి ఒకరికి ఆ ఒక్క ఆత్మ వలనే స్వస్థపరచు వరమును, మరి ఒకరిని అద్భుత కార్యములు చేయు శక్తియు, మరి ఒకరిని ప్రవచన వరమును, మరి ఒకరికి ఆత్మల వివేచనయు, మరి ఒకరికి నానా విధముల భాషలను, మరి ఒకరికి భాషల అర్థము చెప్పగల శక్తియు అనుగ్రహింపబడి ఉన్నది. ఇవన్నీ కూడా ఆత్మే చేస్తుంది. ఆత్మ వలనే ఇవన్నీ జరుగుతాయి. ఆత్మ ప్రత్యక్షమైనప్పుడు, ఆత్మలో మనం ఎదుగుచున్నప్పుడు, ఆత్మ పరిశుద్ధాత్మ ఊరికి రాదండి, అది డబ్బులు పెట్టినా రాదండి. ప్రభుతో ఏకావికగా మాట్లాడితేనే వస్తుంది, ఆయనతో సంభాషిస్తేనే వస్తుంది, కొంత సమయం ఆయనతో గడిపితేనే వస్తుంది. ఏదెను తోటలోనికి ఆయన వచ్చినప్పుడు ఆదామ అవ్వ పరిశుద్ధాత్మ నిండుకుని దేవునితో సంభాషించేవారు, దేవుని ప్రక్కన కూర్చునేవారు. ఏదెను తోటలో ఒక అద్భుతమైన అద్భుతమైన ఆ యొక్క ఫలవృక్షాలు చూసినప్పుడు ఎంతో ఆనందించారు, సంతోషించారు. కానీ అతిక్రమం చేశారు, పాపం చేశారు. పాపం వల్ల వచ్చే జీతం మరణం. ఆ ఏదెను తోట నుండి దేవుడు తరివేశాడు, బయటకు పంపించేశాడు. అక్కడ ఉండడానికి వీలు లేదన్నాడు. ఈరోజు మనము పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు మన పరిశుద్ధాత్మతో నిండిన వారినే దేవుని ముఖమును చూడాలి. దేవుని ముఖం చూస్తా చచ్చిపోతాం, దేవుని వెలుగును చూస్తే చచ్చిపోతాం. అంత గొప్ప దేవుడైనా ఆయన చూడగలమా? చూడలేం. వినగలం.
వాక్యంతో చూడగలం. అద్దం లాంటి వాక్యం ఇది. ఆ వాక్యం చదువుతున్నప్పుడు రియల్గా ప్రభువారే మాట్లాడుతున్నట్టుంటుంది వాక్యం. ఆయనే సంధిస్తూ ఉంటాడు, ఆత్మను పరీక్షిస్తాడు, ఆత్మను అభిషేకిస్తాడు. అభిషేక వస్త్రం, ఉల్లాస వస్త్రం, మహిమ వస్త్రం ఎవరు మనకు తొడగరు. నూనె రాస్తే అభిషేకం వచ్చేయలేదు. ఏదో మాటలు చెప్తే, బైబిల్ గ్రంథంలో మాటలు చెప్పినంత మాత్రం మనకు అభిషేకం వచ్చేది. ఎవరు అభిషేకించిన అభిషేకం అనేది ఆత్మపరమైన అభిషేకం సెపరేట్గా ఉంటుంది. మేము నూనె రాసినప్పుడు అభిషేకం నూనె రాసిన వారి మీద పడినప్పుడు అభిషేకము వచ్చేస్తుందా? కాదు. రాయించుకునేవాడు, ఆ మోకరించి ప్రార్థన చేసుకునేవాడులో విశ్వాసం ఉండాలి. నేను అభిషేకం తీసుకుంటున్నాను దృఢ విశ్వాసంతో ఉంటే ఆ అభిషేకము అక్కడ నెరవేర్పులోనికి వస్తుంది. అంతే, ఎవరు నూనె రాశారు ప్రార్థన చేసుకున్నారంటే నో అభిషేకం, అది కరెక్ట్ కాదు. అభిషేకం ఇచ్చే వారిలో సంపూర్ణ శక్తి ఉండాలి. అభిషేకం పొందే వారిలో కూడా అభిషేకం ఉండాలి. ఇప్పుడు దానియేలుని అభిషేకం చేయడానికి ఆయన వెయిట్ చేశాడు. దేవుడు పంపించిన ఆయన వెయిట్ చేశాడు. దా ఆయన గొర్రెలు కాసుకుంటున్నాడు కదా, ఆయన వచ్చే వరకు కూడా ఎదురు చూశాడు. ఇప్పుడు ప్రభు అన్నాడు, ఇతడి ఇతడు నీవు అభిషేకించు. అతని ప్రవర్తన, అతని క్రియ ఆయన దేవుడికి నచ్చింది. ఆ కొనవాయి తమ్ముడు బ్రదర్స్కి విషయంలో నచ్చలేదు దేవుడికి. అభిషేకం తీసుకున్న వారు అందరూ అభిషేక పాత్రలు కాదు. ఆ అభిషేకం ఆత్మపూర్వంగా రావాలి. అది నిజమైన అభిషేకం. హల్లెలూయా. అభిషేకం పొందుకుని కూడా పాపం చేసేవారు ఉన్నారు. నమ్మి బాప్తిసం పొందినా కూడా పాపం చేసేవారు ఉన్నారు. నమ్మి బాప్తిసం పొంది కూడా వాక్యానుసారంగా నడవలేని వారు ఎందరో ఉన్నారు తెలుసా? అందరూ పరలోక రాజ్యం వెళ్ళారు. లైన్ ఇక్కడ అక్కడ క్లూ ఆయన చక్కగా రెండు పంక్తులు పెట్టాడు. ఆ రెండు పంక్తుల్లో వెళ్తూ ఉంటే టీవీలో చూస్తున్నాడు, చాలా భయం వేస్తుంది. ఏ పంక్తిలో నేను ఉండాలి ప్రభువా? నేను నీ పంక్తిలోనే ఉంటాను, నీ రాజ్యాన్ని నన్ను చేర్చుకో. ఎట్లా చేర్చుకుంటాడు? నీ క్రియలను బట్టి నీకు ప్రతిఫలం ఇస్తాడు. నువ్వెవరినైనా ప్రేమిస్తున్నావా? ప్రేమించగలుగుతున్నావా అని దేవుడు అడుగుతున్నాడు మనందరినీ కూడా, నన్ను కూడా అడుగుతున్నాడు. నువ్వు ప్రేమించకపోతే నీ ఇల్లు అంతా అమ్మేసి ఎవరికైనా దానం చేసినా నేను ఇష్టపడను. నువ్వెంత ఉపవాసాలున్నా నేను ఇష్టపడను. నువ్వెంత మంచిగా ప్రవచనం ఇస్తున్నా నాకు ఇష్టం ఉండదు. నేను కోరుకున్నది ఒక్కటే. చదువుదాం వాక్యాన్ని.
వాక్యాన్ని చదువుకుందాం. దేవుని వాక్యం ఎంత స్పష్టంగా మనతో మాట్లాడుచుందో. కొరింథీయులు రాసిన పత్రిక, ఒకటవ కొరింథీయులు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం. కాగా విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ఎనిమిదవ వచనం చదువుకుందాం. ప్రేమ శాశ్వత కాలముండును, ప్రవచనములైనను నిరర్థకమును, భాషలైనను నిలుచుకోను, జ్ఞానమైనను నిరర్ధకమవును. మనము కొంత మట్టుకు ఎరుగుదుము, కొంత మట్టుకు ప్రవచించుచున్నాము. కానీ సంపూర్ణముగా అయినది వచ్చినప్పుడు సంపూర్ణము కాని నిరర్ధకమగును. నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె తలంచి, పిల్లవాని వలె యోచించి, ఇప్పుడు పెద్దవాడినై పిల్లవాని చేష్టలు మానివేసి తిని. ఇప్పుడు అద్దములో చూచినట్లు చూచినగా చూచుచున్నాను. ఇప్పుడు ముఖాముఖిగా చూతును, అప్పుడు ముఖాముఖిగా చూతును. ఇప్పుడు కొంత మట్టికి ఎరిగి ఉన్నాను, అప్పుడు నేను పూర్తిగా ఎరగబ ఎరుగక ఎరగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదును. కాగా విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమే. ప్రేమ ఇది యేసుని ప్రేమ, ఇది ఎవరు చలేని ప్రేమ, ప్రేమ ఇది యేసుని ప్రేమ. అందుకే ప్రభు అన్నారు, నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఇది నా ప్రేమ, నా ప్రేమ శాశ్వతమైనది. నేను ఇచ్చే ఈ వరాల కన్నా, నేను ఇచ్చే ఈ గిఫ్ట్ల కన్నా, నేను ఇచ్చే ఈ యొక్క బహుమతుల కన్నా, కళలు, దర్శనములు, భాషలు వీటికన్నా విలువైనది ప్రేమ. ఈ ప్రేమను పంచండి, అందరికీ పంచండి. ఈ ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది? ప్రేమ ఎక్కడుంది? ప్రేమ ఎట్లా పంచాలి? ప్రేమ